Hi, welcome to Lovetalkies. Heartbeat part three. పబ్కి వెళ్ళడానికి అందంగా రెడీ అవుతుంది మిహిరా. ఈ సంవత్సర కాలంలో ఆమె ఎప్పుడూ అలాంటి బట్టలు వేయలేదు. అంత పాష్గా రెడీ అవ్వలేదు. చక్కగా చీర కట్టుకొని తన పొడవైన జడని అందంగా అల్లుకుని అనురాగ్ కోసం పూలు పెట్టుకునేది. ముఖానికి మేకప్ కాకుండా జస్ట్ ఒక చిన్న స్టిక్కర్ పెట్టేసి కుంకుమ పెట్టుకునేది. ఇప్పుడు అవేవీ లేవు. ఒకసారి తనను తాను అద్దంలో చూసుకొని మెడలో కనిపిస్తున్న నల్లపూసల్ని తీయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కాలింగ్ బెల్ మ్రోగింది. ఈ టైంలో అది కూడా నా దగ్గరికి ఎవరొచ్చారు అని అనుకుంటూ వెళ్ళి డోర్ తీసిన ఆమెకి ఎదురుగా ఫైల్ పట్టుకొని కనిపిస్తాడు సుబ్బు. అతన్ని చూస్తూనే, హాయ్ సుబ్బు, ఏంటిలా వచ్చావు, లోపలికి రా అని పిలిచింది మిహిరా. మోడర్న్ డ్రెస్లో పాష్గా కనిపిస్తున్న ఆమెను చూసి ఆశ్చర్యపోయిన సుబ్బు బ్లైండ్గా ఎక్స్ప్రెషన్ పెట్టి ఇంట్లోకి వస్తూ, మిహిరా, అసలు నువ్వు నువ్వేనా? నువ్వు ఇలా కూడా డ్రెస్అప్ అవుతావా? నేనెప్పుడూ నిన్ను ఇలా చూడలేదు. బాస్ కనుక ఇప్పుడు నిన్ను చూస్తే మళ్ళీ ఫ్లాట్ అయిపోయి వెంటనే నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాడు అని అంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. మీ బాస్ నాకు పడిపోయేలా ఉంటే డివోర్స్ ఎందుకు ఇస్తాడులే, కానీ ఇక ఆ టాపిక్ వదిలేసి ఈ టైంలో నువ్వు నా ఇల్లు వెతుక్కుంటూ ఎందుకొచ్చావో ముందది చెప్పు అని అడిగింది మిహిరా. ఆ మాటతో తన చేతిలో ఉన్న ఫైలు మిహిర చేతికి అందిస్తూ, ఇదిగో ఇవి నీకు బాస్ ఇచ్చిన ప్రాపర్టీ తాలూకా డాక్యుమెంట్స్, అన్నీ నీ పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇక మంత్లీ మంత్లీ ఎంప్లాయీస్కి శాలరీ ఎలా వస్తుందో అలానే ఎవ్రీ మంత్ ఫస్ట్కి నీ అకౌంట్లో మెయింటెనెన్స్ అమౌంట్ పడతాయి అని చెప్పాడు. ఓ, ఇక ఇప్పటి నుంచి నాకు మీ బాస్కి ఏ సంబంధం లేదంటావు అంతేనా అని ఆ ఫైల్లో ఉన్న పేపర్స్ తిప్పుతూ అడిగింది మిహిరా. ఈ మాట నువ్వు డివోర్స్కి ఒప్పుకున్నప్పుడు అడగాల్సింది కదా మిహిరా, అయినా అది మీ ఇద్దరి మధ్య విషయం, నన్ను ఇన్వాల్వ్ చేయకు అని చెప్పేసిన సుబ్బు, అది సరే కానీ ఈ టైంలో రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్ళడానికి అని అడిగాడు. ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది సుబ్బు. బోర్ అనడం కన్నా ఎక్కువగా పిచ్చి పిచ్చి ఆలోచనలతో మైండ్ బాగా డిస్టర్బ్ అవుతుంది. అందుకే పబ్కి వెళ్దామని రెడీ అయ్యాను. నువ్వు చెప్పు, సిటీలో ఏ పబ్ అయితే బాగుంటుంది అని అడిగింది మిహిరా. ఆ మాటతో ఒక క్షణం ఆలోచించి, అయితే నువ్వు సెవెన్ స్టార్ పబ్కి వెళ్ళు, అక్కడ సేఫ్టీ ఉంటుంది అండ్ ఫుల్ ఫన్ ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది అని చెప్పాడు సుబ్బు. ఓకే, నువ్వు కూడా నాతో జాయిన్ అవ్వచ్చు కదా అని అడిగింది మిహిరా.
No no, I'm completely family man. నేను టైంకి ఇంటికి వెళ్ళకపోతే మమ్మీ ఏ మాత్రం ఆలోచించకుండా చీపురు కట్ట తిరిగేస్తుంది. నాకు అవన్నీ అవసరమా? నువ్వే పబ్బుకి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి, నేను ఇక స్టార్ట్ అవుతాను అని చెప్పి లేచాడు సుబ్బు. ఆ మాటకి చిన్నగా నవ్విన మిహిరా సరే బాయ్ అని చెప్పింది. ఆ తర్వాత సుబ్బు వెళ్ళడంతో డోర్ క్లోజ్ చేసుకుని ఫైల్ తీసుకెళ్లి లాకర్లో పెట్టి వెంటనే తన మెడలో ఉన్న నల్లపూసలు కూడా తీసి అదే లాకర్లో పడేసి లాక్ వేసేసింది. ఆ తర్వాత ఇంటికి కూడా లాక్ వేసుకొని తానే స్వయంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ సుబ్బు చెప్పిన సెవెన్ స్టార్ పబ్కి వెళ్ళింది. అప్పటికే పబ్ జనాలతో పూర్తిగా నిండిపోయింది. డీజే హుషారుగా మ్యూజిక్ ప్లే చేస్తూ అందరినీ మరింత ఉత్సాహపరుస్తున్నాడు. లోపలికి వెళ్ళిన మిహిరా నేరుగా బార్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి వోడ్కా షాట్ అని ఆర్డర్ చేసింది. వెంటనే వోడ్కా షాట్ ఆమె ముందు పెట్టాడు బార్ టెండర్. వెంటనే ఆ షాట్ ఖాళీ చేసిన మిహిరా వన్ మోర్ అని అంది. దాంతో మరో షాట్ ఇచ్చాడతను. దాన్ని కూడా తాగేసి వన్ మోర్ అండ్ నేను నో చెప్పే వరకు ఇస్తూనే ఉండు అని ఆర్డర్ వేసింది ఆమె. ఓకే మేడం అని చెప్పిన అతను వరుసగా షాట్స్ ఇస్తూనే ఉన్నాడు. కాసేపటికి ఫుల్గా డ్రింక్ చేసిన ఆమె తూలుతూ లేచి డ్యాన్స్ ఫ్లోర్ పైకి వెళ్ళింది. అప్పుడే డీజే ఒక సాంగ్ ఆన్ చేశాడు. వెంటనే ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వలలు వెయ్యొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాళ్ళ రెక్కల్ని తుఫాను వేగాలతో అనే పాట మొదలైంది. దాంతో స్టేజ్పై ఉన్న కుర్రకారు ఉత్సాహంతో ఉరకలు వేస్తూ డ్యాన్స్ స్టార్ట్ చేశారు. అదే సమయంలో ఫ్లోర్పై ఉన్న మిహిరా ఒక్కసారిగా ఊగిపోతూ మ్యూజిక్కి అనుగుణంగా బాడీ షేక్ చేస్తూ డ్యాన్స్ మొదలుపెట్టింది. నీ లెంగ్త్ డ్రెస్లో ఊగిపోతున్న ఆమెను చూసి స్టేజ్పై ఉన్న కుర్రాళ్లంతా ఆమె చుట్టూ చేరి ఈలలు వేసి గోల చేస్తూ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశారు. కాసేపటికి పాట పూర్తవడంతో అలసిపోయిన మిహిరా తిరిగి బార్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి వన్ టకీలా అని ఆర్డర్ చేసింది. మేడం, మీరిప్పటికే ఎక్కువ తాగేశారు అని అన్నాడు బార్టెండర్. సో what, దానికి బిల్ నువ్వేమైనా కడుతున్నావా? అనవసరమైన అడ్వైజెస్ ఇవ్వడం ఆపి చెప్పింది చెయ్యి అని తాగిన మత్తులో అతన్ని కసురుకుంది మిహిరా. దాంతో ఆమె అడిగినట్లే టకీలా మిక్స్ చేస్తున్నాడు బార్టెండర్. అప్పటికే ఆమె కళ్ళు వాలిపోతున్నాయి. ఇంతలో hi baby, shall we dance అంటూ ఒక గొంతు వినిపించడంతో బలవంతంగా కళ్ళను పైకెత్తి అటువైపు చూసింది మిహిరా.
ఆరడుగుల ఎత్తుతో చూడడానికి కాస్త రఫ్గా ఉన్నా కూడా కొంచెం అట్రాక్టివ్గానే ఉన్న అతన్ని చూసి చిన్నగా నవ్వి, నువ్వు నాతో డ్యాన్స్ చేస్తావా అని అడిగింది. ఎస్ అఫ్కోర్స్ అంటూ చెయ్యి అందించాడు ఆ వ్యక్తి. దాంతో ఆ చేతిని పక్కకు నెట్టేసి, ముందు ఒకటి చెప్పు, నువ్వు నాతో ఎందుకు డ్యాన్స్ చేయాలనుకుంటున్నావు? నేను అందంగా ఉన్నానా అని అడిగింది మిహిరా. యా బేబీ, చాలా అందంగా ఉన్నావు అని అన్నాడు అతను. ఆ మాటకి చిన్నగా నవ్వింది మిహిరా. మరి తనెందుకు నేను అందంగా లేనన్నాడు? మాటలు ముద్ద ముద్దగా వస్తుండగా అడిగింది మిహిరా. ఎవడు బేబీ వాడు నువ్వు అందంగా లేవన్నది? చెప్పు వాడెవడో, ఇప్పుడే వాడంత చూస్తాను అని ఆవేశంతో ఊగిపోయాడు అతను. దాంతో ఒక్కసారిగా అతని వైపు కోపంగా చూసి సడన్గా అతని చంపపై ఒక్కటి లాగి కొట్టింది మిహిరా. ఆ దెబ్బకి అతను కింద పడి ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ పైకి లేచి, అదేంటి బేబీ నన్నెందుకు కొట్టావు అని అడిగాడు. నీకు ఎంత ధైర్యం ఉంటే నా హబ్బీని పట్టుకొని వాడు వీడు అంటావు, అతన్నేమైనా అంటే చంపేస్తాను అని వేలి చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది. దాంతో ఆ వ్యక్తి వెంటనే, ఓ సారీ బేబీ, అతను నీ హబ్బీ అనుకోలేదు అని అన్నాడు. దాంతో వెంటనే మళ్ళీ లాగి అతన్ని మరొక చెంపపై ఇంకొకటి ఇచ్చింది మిహిరా. ఇప్పుడెందుకు కొట్టావు బేబీ? రెండో చెంపపై చెయ్యి పెట్టుకుంటూ అడిగాడతను. ఎవడ్రా హబ్బీ? నాకు ఏ హబ్బీ లేడు, అసలు మీ మగాళ్ళంతా ఒకటే టైప్ అని అంటూనే ఒక్కసారిగా, మగాళ్ళు ఉట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదే, నటేట్లు ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే, మగాళ్ళ ఒళ్ళంతా తిమ్మిరంతే, మాలాగా లైఫ్ లాంగ్ ఉండరంతే, మగాళ్ళ బుద్ధి కుక్కతోకలాంటిదంతే, ఈడు కూడా ఇంతే అని పాట పాడి ఎదురుగా ఉన్న టకీలా షాట్ను ఖాళీ చేసేసింది మిహిరా. ఆ పాటతో ఆమె పొజిషన్ అర్థం చేసుకున్న ఆ వ్యక్తి, సరే పదబేబీ, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నాకు నీతో డ్యాన్స్ చేయాలనుంది అని అన్నాడు అతను. నాకు డ్యాన్స్ చేసే మూడు లేదులే, కానీ కూర్చో, మనిద్దరం కలిసి డ్రింక్ చేద్దాం అంటూ గ్లాస్ చూపించింది మిహిరా. అఫ్కోర్స్ బేబీ, నీతో ఏదైనా ఓకే అంటూ తన చేతిని ఆమె తైస్పై వెయ్యబోయాడతను. ఇంతలో ఓ చెయ్యి వచ్చి అతన్ని అడ్డుకుంది. మరోవైపు ఈవినింగ్ దాటి రాత్రవుతున్నా కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లకుండా వర్క్ చేస్తున్నాడు అనురాగ్.
అప్పుడే మిహిర దగ్గర నుంచి వచ్చిన సుబ్బు, సార్ నా వర్క్ అయిపోయింది, మీరు పర్మిషన్ ఇస్తే నేను అసిస్టెంట్ డ్యూటీ దిగి నా ఫ్రెండ్తో మాట్లాడాలి అని సీరియస్గా అన్నాడు. సారీ మిస్టర్ సుబ్బు, బాస్ డ్యూటీలో ఉన్నంతసేపు నువ్వు కూడా డ్యూటీలో ఉండాలి, కావాలంటే నీ ఫ్రెండ్తో తర్వాత మాట్లాడుకో అని చెప్పాడు అనురాగ్. లేదు సార్, అప్పుడు వాడు నాకు తర్వాత ఛాన్స్ ఇవ్వడు, ప్లీజ్ ఇప్పుడే మాట్లాడాలి అని అన్నాడు సుబ్బు. సరే ఏం మాట్లాడాలి చెప్పు అని అడిగాడు అనురాగ్. దాంతో సుబ్బు వెంటనే అతని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని, అనురాగ్ ఏంటి నువ్వు చేసిన పని? మిహిర నిన్ను ఎంత కేరింగ్గా చూసుకునేది, నీకు నచ్చినట్లుండేది, నీ హ్యాపీనెస్ కోసం ఏమైనా చేసేది. అలాంటి అమ్మాయి ఈ ప్రపంచంలోనే ఉండదు. అలాంటి తనకి డివోర్స్ ఎందుకు ఇచ్చావు అని అడిగాడు సుబ్బు. ఆ మాటకు ఒకసారి కళ్ళెత్తి అతని వైపు చూసి మళ్ళీ వెంటనే ఫైల్లో తలదూరుస్తూ, ఆ విషయం తనే నన్ను అడగలేదు, నీకెందుకు, వెళ్ళి పని చూసుకో అని అన్నాడు అనురాగ్. ఆ మాటతో కోపం వచ్చిన సుబ్బు వెంటనే పైకి లేచి, సారీ మరోసారి అడగను, బాయ్ నేను వెళ్తున్నా అని అన్నాడు. నో ప్రాబ్లం, వెళ్ళొచ్చు. అలాగే వెళ్లే ముందు నిత్యా గ్రూప్స్కు సంబంధించిన ఫైల్ ఇచ్చి వెళ్ళు, ఈరోజు వాళ్లతో డిస్కషన్ ఉంది అని అన్నాడు అనురాగ్. ఆల్రెడీ అది మీ టేబుల్ మీదే ఉంది అని చెప్పాడు Subbu. Okay then you can go అని అన్నాడు అనురాగ్. దాంతో దెబ్బతిన్నట్లుగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సుబ్బు. ఆ తర్వాత ల్యాప్టాప్ క్లోజ్ చేసి టైం చూసుకున్న అనురాగ్ వెంటనే నిత్యా గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ అరేంజ్ చేసిన మీటింగ్ ప్లేస్కి వెళ్ళాడు. ఆ మీటింగ్కి నిత్యా గ్రూప్స్ తరపున ఆ company C E O miss Nithya attend అయింది. ఆమెతో పాటుగా ఆమె అసిస్టెంట్ సారా, ఆమె లేడీ బౌన్సర్స్ కూడా వచ్చారు. మిస్ నిత్య, ఈ డీల్ గురించి నేను ఆల్రెడీ మీ ఫాదర్తో మాట్లాడాను. అన్ని ఫార్మాలిటీస్ పూర్తయ్యాయి. జస్ట్ మీ సిగ్నేచర్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అది కంప్లీట్ చేస్తే మనం వెళ్ళిపోవచ్చు అని అన్నాడు Anurag. Of course mister Raag, I know ఇది just formality. And the great Kshatriya గ్రూప్తో deal అంటే మామూలు విషయం కాదు కదా. ఆటోమేటిక్గా బిజినెస్ ఇండస్ట్రీలో మేం కూడా ఓ మెట్టు పైకెక్కినట్లే. అందుకే ఈ విజయానికి గుర్తుగా మా ఫాదర్ ఈ డీల్ సిగ్నేచర్స్తో పాటుగా మీకు అల్టిమేట్ డిన్నర్ కూడా ఆఫర్ చేయమన్నారు అంటూ తన చుట్టూ ఉన్న లేడీస్ని కళ్ళతోనే చూపించింది నిత్య. ఆ చూపుతో ఆమె ఏం చెబుతుందో అర్థం చేసుకున్న అనురాగ్ ఒకసారి కళ్ళెత్తి ఆమె చుట్టూ ఉన్న లేడీస్ వైపు చూసి ఒక సైడ్ స్మైల్ ఇచ్చి, sorry miss Nithya, thanks for your dinner offer, but I'm not that type. వెళ్ళి మీ నాన్నగారికి ఇదే విషయం చెప్పండి అని అన్నాడు అనురాగ్. ఆ మాటతో చైర్లో నుండి లేచిన నిత్య వాళ్లతో ఇంట్రెస్ట్ లేదంటే ఓకే, మరి నన్ను చూసి కూడా మీరు అదే మాట అంటారా రాగ్ అంటూ వెళ్ళి అతని వడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు వేసింది. దాంతో అనురాగ్ చిన్నగా నవ్వి, nice try miss Nitya, but at wrong person, please get up అని సీరియస్గా అన్నాడు అనురాగ్. ఆ మాటతో అవాక్కైన నిత్య వెంటనే పైకి లేచి, సారీ మిస్టర్ అనురాగ్, మీ హార్ట్ తెలుసుకోకుండా మేము రాంగ్ స్టెప్ తీసుకున్నాం, I'm so sorry, ఇక మన డీల్ ఫైనల్ చేద్దామా అని అడిగింది. నో, ఇప్పుడే డెసిషన్ తీసుకున్నాను, ఈ డీల్ క్యాన్సిల్ సింపుల్గా చెప్పేశాడు అనురాగ్. ఆ మాట వినగానే షాక్ అయిన నిత్య, why mister raag, ఒకవేళ మేమిచ్చిన ఆఫర్ తప్పుగా అనిపిస్తే we feel very sorry about this, దీని కారణంగా మీరు డీల్ క్యాన్సిల్ చేయకండి, this is my first deal and very prestigious to me అని రిక్వెస్ట్గా అడిగింది నిత్య. ఆ మాటకు అనురాగ్ ఎగతాళిగా నవ్వి వెంటనే తన దగ్గర ఉన్న ఫైల్లోని పేపర్స్ను చించి ఆమె చేతిలో పెట్టి, బిజినెస్లో స్టెప్ బై స్టెప్ పైకి రావాలి మిస్ నిత్య, ఇలా అడ్డదారిలో పైకి రావాలని చూస్తే రిజల్ట్ ఇలానే ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుండి బయటికి వచ్చాడు అనురాగ్. సరిగ్గా అప్పుడే ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. పబ్లో ఫుల్లుగా తాగిన మిహిర పరిస్థితి ఏం కాబోతుంది తెలుసుకోవాలంటే వెంటనే మా Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని హార్ట్ బీట్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.